ఓ వస్త్ర వ్యాపారి ఇంట్లో జరిగిన చోరీ కేసు కర్నూలు పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. 24 గంటలు తిరగక ముందే నిందితులను పట్టుకున్నారు. చోరీ సత్తు రికవరీ చేశారు. 22 తులాల బంగారం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఆగస్టు 30వ తేదీన Dharmapuri పట్టణంలో కోలేటి మల్లికార్జున్ వస్త్ర వ్యాపారి ఇంట్లో దొంగతనం జరిగింది. ఈ చోరీ కేసును 24 గంటల్లో Dharmapuri పోలీసులు ఛేదించారు. నిందితులను అదుపులో తీసుకున్నారు. ఈ కేసు వివరాలను జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ వివరించారు. Dharmapuri పోలీస్ సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ దొంగలను ఏ విధంగా పట్టుకున్నామనే విషయాన్ని వివరించారు. Dharmapuri CI Ram Narasimha Reddy, SI Uday Kumar, Ravinder Kumar, మరికొంతమంది పోలీస్ సిబ్బంది సీసీ ఫుటేజ్, హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఆధారంతో కేసును ఛేదించారు. దొంగల నుంచి 22.71 తులాల బంగారంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ 22 లక్షల రూపాయలుంటుందని అధికారులు తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఆకర్షితులైన మైనర్లిద్దరినీ జగిత్యాల జిల్లా జువైనల్ జస్టిస్ ముందు హాజరుపరిచినట్లు డీఎస్పీ వెల్లడించారు. 24 గంటల్లోనే భారీ నగల చోరీ కేసును ఛేదించిన సీఐ రామ్ నరసింహారెడ్డి, ఎస్ఐ ఉదయ్ కుమార్, రవీందర్ కుమార్తో పాటు కానిస్టేబుల్స్ను డీఎస్పీ అభినందించారు. 5 కానిస్టేబుల్స్కు నగదు రివార్డు అందజేశారు. బంగారు నగలు బీరువాలో కాకుండా బ్యాంకుల్లో లాకర్లో పెట్టుకోవాలని ప్రజలకు సూచించారు. ఇంటిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కూడా ప్రజలకు డీఎస్పీ సూచించారు.
పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు 22.5 తులాల బంగారం బంగారు నగల అపహరణ గురైందని మనకు దరఖాస్తు రాగా Dharmapuri ఎస్ఐ ఉదయ్ కుమార్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇటు దర్యాప్తులో భాగంగా CI Dharmapuri Ramanarasimha Reddy, SI Dharmapuri Uday Kumar Reddy, SI Ravinder, constables Kishan Naik, Sudheer, Ramesh, Ramaswamy, Arif, Mahender వీళ్ళు సిబ్బంది అందరు కలిసి దీని మీద ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి కృషి చేశారు. దాదాపు ఒక రోజు వ్యవధిలోనే ఈ కేసుని ఛేదించారు. సీసీ కెమెరాల సాయంతో మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ కేసుని ఛేదించగా దాంట్లో ఏంటంటే ఒక ఇద్దరు మైనర్లు ఈ దొంగతనానికి పాల్పడ్డారని గుర్తించి వారి పట్టుకొని వారి ఇంటి వద్ద నుంచి ఈ యథాతథంగా నగలు ఏదైతే దొంగిలించబడిన నగలు ఇంటాక్ట్గా 22.7 తులాస్ బంగారు ఆభరణాలను వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు సిసిఎల్లను చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు, బాలురు కాబట్టి వాళ్ళను జూనియర్ బోర్డుకు తరలించడం జరుగుతుంది. ఈ కేసును ఇంత తొందరగా ఛేదించిన మన ఎస్ఐ, సిఐ అండ్ టీమును ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు.